Breaking news చూస్తున్నాం. కూటమి పాలనలో మరో పుణ్యక్షేత్రంలో దారుణం వెలుగులోకి వచ్చింది. శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మనాథ ఆలయంలో అరుదైన నక్షత్ర తాబేళ్లు మృత్యువాత పడ్డాయి. అయితే నిబంధనల ప్రకారం పోస్టుమార్టం చేయకుండా తాబేళ్లను దహనం చేశారు. తాబేళ్ల రక్షణను కూటమి ప్రభుత్వం పూర్తిగా గాలికొదిలేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
ఎస్ కార్తీక్, కూటమి పాలనలో మరో పుణ్యక్షేత్రంలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా శ్రీ కూర్మనాథ ఆలయంలో తాబేళ్లు మృత్యువాత చెందుతున్నాయి. అయితే శ్రీ మహావిష్ణువు కూర్మ రూపంలో వెలిచిన చోట అరుదైన నక్షత్ర తాబేళ్లు మృత్యువాత చెందడంతో భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే నిబంధనల ప్రకారం చనిపోయిన తాబేళ్లను పోస్ట్ మార్టం చేయకుండా దహనం చేస్తున్న పరిస్థితి నెలకొంది. అది కూడా ఆలయ ఈవో కార్యాలయం వెనుకే తాబేళ్లు దహనం చేస్తున్నారు అధికారులు. నేతల తీరుపై భక్తులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ప్రధానంగా ఇక్కడున్న తాబేళ్లు ఎవరైనా అనారోగ్య పరిస్థితుల్లో చనిపోతే ఖచ్చితంగా పోస్ట్ మార్టం నిర్వహించాలి. గతంలో ప్రతి తాబేలుకు ఒక నెంబర్ కేటాయించేవారు. పార్కులో ఎన్ని ఉన్నాయి, వాటి ఆరోగ్య పరిస్థితిని రికార్డ్ చేసేవారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. ఏదైతే అటవీ శాఖ అధికారులు పర్యవేక్షణ లోపం వల్లే తాబేళ్లు చనిపోతున్నాయని కూడా భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ప్రధానంగా తాబేళ్లు సంరక్షణకు సంబంధించి ప్రభుత్వం అంతులేని నిర్లక్ష్యం ప్రదర్శిస్తుంది. రక్షణపై కనీసం చర్యలు కూడా తీసుకోని పరిస్థితి నెలకొంది. అయితే ఆలయంలో ఉండే నక్షత్ర తాబేళ్లు తరతరాలుగా ఇక్కడ ఉండే భక్తులు పూజించడం వల్ల ఆలయంలో పెంపకం జరుగుతున్న పరిస్థితి నెలకొంది. అలాంటి ఈ నక్షత్ర తాబేళ్లను కానీ, ఇక్కడ ఉన్న శ్రీకూర్మనాథ ఆలయంలో మృత్యువాత చెందుతున్న తాబేళ్లు కానీ కనీసం రక్షణ చర్యలు చేపట్టకపోవడం, కనీసం వాటి నిర్వహణ బాధ్యతను కూడా కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసిన పరిస్థితి నెలకొంది.
రైట్
అయితే ఈ నేపథ్యంలో ప్రధానంగా తాబేళ్లను ఎప్పటికైనా ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీసి ఎప్పటికైనా వాటి రక్షణ చర్యలను చేపట్టాలని కూడా భక్తులు కోరుతున్న పరిస్థితి నెలకొంది. కార్తీక్.
రైట్ సునీల్.